నీతి కథ. ఒకప్పుడు ఒక అరణ్యంలో నక్క నక్క మరియు క్రౌంచం బొమ్మకోడి మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ప్రతిరోజూ కలిసి మాట్లాడుకుంటూ కలిసి కాలం గడిపేవారు. ఒకరోజు నక్క, స్నేహితుడా, రేపు నాకు ఇంట్లో భోజన ఏర్పాట్లు ఉన్నాయి. నీవు తప్పకుండా రా అని ఆహ్వానించింది. క్రౌంచం సంతోషంతో, బావుంది స్నేహితుడా, రేపు తప్పకుండా వస్తాను అన్నాడు. మరుసటి రోజు క్రౌంచం నక్క ఇంటికి వచ్చింది. నక్క బాగా స్వాగతం చెప్పింది. తర్వాత భోజనం వడ్డించింది. కాని ఆ భోజనం బాగా పల్చగా ఉండి విస్తృతమైన తక్కువ లోతు గల తరిలో వడ్డించింది. నక్క మాత్రం నోటితో వంగి వంగి తినసాగింది. కాని బొమ్మకోడి పొడవాటి ముక్కుతో ఆ తరిలోంచి తినలేక బాగా ఇబ్బంది పడింది. అతడు చూసి నక్క నవ్వుతూ ఇలా అంది, ఏమయ్యా స్నేహితుడా, నీకు తినడంలో ఇబ్బంది ఏమీ లేదు కదా? క్రౌంచం మనసులో బాధపడింది. ఇక్కడ తినలేను, నిన్ను మరోసారి నా ఇంటికి ఆహ్వానిస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత క్రౌంచం నక్కను తన ఇంటికి ఆహ్వానించింది. నక్క ఆనందంతో వచ్చింది. ఇప్పుడది కూడా స్నేహితుడికి బుద్ధి చెప్పాలని సిద్ధపడింది. క్రౌంచం పొడవాటి మెడ ఉన్న సన్నని గాజు గ్లాసులలో సూప్ వడ్డించింది. తాను తన పొడవాటి ముక్కుతో సూప్ను సులభంగా తింటున్నాడు. కాని నక్క బాహ్యంగా చూసి ఇలా అంది, ఇది ఎలా తినాలి? నా నాలుక లోపలికి వెళ్ళదు. క్రౌంచం నవ్వుతూ ఇలా అంది, స్నేహితుడా, ఇదే అనుభవం నాకు నీ ఇంట్లో ఎదురైంది. అప్పుడు నువ్వు నవ్వావు. కాని ఇప్పుడు నీకు అదే అనుభవం ఎదురవుతోంది. నక్క సిగ్గుపడింది. తాను చేసిన తప్పును గుర్తించింది. క్షమించు స్నేహితుడా, ఇకపై ఎప్పుడూ ఎవ్వరినీ అవమానించను అని చెప్పింది.